Hello hello, welcome back to channel, one more vlog. మీరు కామెంట్స్లో సజెస్ట్ చేసిన ప్లేసెస్లో మేము ఇప్పుడు ఒక ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. అదే ఊటీ. ఉడగమండలం అని కూడా అనేవాళ్ళు, ఇప్పుడు ఊటీ అని పిలుస్తున్నారు. Queen of hill station. మనం ఇప్పుడు బెంగళూరు నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట ట్రైన్లో. ఫ్రైడే మార్నింగ్ స్టార్ట్ అయ్యాం 7:30 ఆ టైంలో. యాక్చువల్గా మేము చాలా ప్లాన్స్ అనుకున్నాం, కానీ ఏమైందో తెలుసుకోవాలి అంటే వీడియో లాస్ట్ వరకు చూసేయండి. అండ్ అలానే ఊటీలో ఏమేం ప్లేసెస్ చూసాం అండ్ ఏ ప్యాకేజెస్ తీసుకుంటే బెటర్, జర్నీ టైం ఎంత, ఏ టికెట్స్ తీసుకుంటే మన బడ్జెట్లో వెళ్ళొచ్చు అనేది మొత్తం డీటెయిల్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. మీరు లాస్ట్ వరకు వీడియో చూసేయండి. ఫస్ట్ మనం ఊటీకి వెళ్ళాలి అంటే నియరెస్ట్ రైల్వే స్టేషన్ మైసూర్ కానీ కోయంబత్తూర్ కానీ. నేను మైసూర్ చూస్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే మైసూర్ నుంచి ఊటీకి వెళ్ళే వేలో ఒక ఫారెస్ట్ ఏరియా ఉంది. ఆ ఫారెస్ట్ ఏరియా ఎక్స్ప్లోర్ చేయాలి అని చెప్పేసి మేము ట్రైన్ బుక్ చేసుకున్నాం అనమాట మైసూర్కి. టికెట్స్ బుక్ చేసుకుందాం అని అనుకున్నాం, కానీ ట్రైన్ ఖాళీగా ఉంటుంది, ఏం కాదు అని అన్నారు మా ఫ్రెండ్. సో అలా బుక్ చేసుకొనేసి వచ్చాం. కానీ చూస్తే ట్రైన్లో అసలు ప్లేసే లేదు. కొంచెంసేపు నిలబడుకున్నాం, కొంచెంసేపు మాట్లాడినాం, కొంచెంసేపు గేమ్స్ ఆడుకుంటూ ఉన్నాం. మార్నింగ్ కాబట్టి అంత జర్నీ అనేం అనిపించలేదు మైసూర్కి అయితే మాత్రం. ఇంకా ట్రైన్లో ఫుడ్ గురించి మాట్లాడుకున్నాం, కొన్ని ఎక్స్పీరియన్సెస్ గురించి మాట్లాడుకున్నాం. ఇంకా ఇలా డోర్ దగ్గర ఉండి వీడియోస్ తీస్తూ కొంచెంసేపు ఫొటోస్ దిగాం. అండ్ ఇంకొక విషయం, ఇలా మీరు డోర్ దగ్గర ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మేము కూడా జాగ్రత్తగానే ఉన్నాం అనమాట. ఇంకా ఏంటి అంటే అలా చూస్తూ చూస్తూ చెట్లనన్నీ దాటేసుకుంటూ మైసూర్కి రీచ్ అయిపోదామని అనుకున్నాం. కాకపోతే ఇక్కడ నుంచే కొంచెం మేము రీసెర్చ్ చేసాం, ఊటీలో ఏ ప్లేస్ చూస్తే బెటర్ అనేసి. ఇంకా మా ప్లాన్ ఏంటి అంటే మైసూర్లో దిగేసి మైసూర్ నుంచి ఊటీకి వెళ్ళాలి బస్సులో అనేసి. ఇంకా మైసూర్ జంక్షన్ వచ్చేసింది, రీచ్ అయిపోయామన్నమాట. ఇలా రీచ్ అయ్యాక రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్కి ఆటోలో వెళ్ళాం. అఫోర్డబుల్గానే ఉన్నాయి ఛార్జెస్. సో అలా ఆటోలో వెళ్ళాం బస్ స్టాండ్కి. ఇంకా కొంచెం బ్రేక్ఫాస్ట్ తినేసి స్టార్ట్ అవుదామని చెప్పి లైట్గా బ్రేక్ఫాస్ట్ తినేసి స్టార్ట్ అయ్యామన్నమాట బస్సులో. మనం బడ్జెట్లో వెళ్ళాలనుకుంటున్నాం. 3 days trip 4,000 to 4,500 లోపల అయిపోచేయాలి అని అనుకున్నాం. మేము అయిపోచేసామో లేదో తెలుసుకోవాలి అనుకుంటే వీడియో లాస్ట్ వరకు చూసేయండి. అండ్ ఇంక ఇలా కర్ణాటక బస్సెస్ ఎక్కేసాం. పర్లేదు, జర్నీ అయితే చేయొచ్చు మన బడ్జెట్లోనే. ఫ్రెండ్స్ అందరం వెళ్ళాం కాబట్టి కొంచెం సరదాగా గడిచింది. ఎండ కొంచెం ఉంది, వాన కొంచెం ఉంది, క్లైమేట్ జర్నీ మాత్రం బాగుంది. ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట మైసూర్లో. అరౌండ్ 11 o'clockకి స్టార్ట్ అయ్యాం.
ఇంకా ఊటీకి. మేము బాగా కొంచెం యాంగ్జైటీగా ఉండింది ఆ ఫారెస్ట్ ఏరియా చూద్దామనేసి. చాలామంది రీల్స్లో, చాలామంది యూట్యూబ్ వీడియోస్లో చూసాను. ఆ ఫారెస్ట్ ఏరియా చాలా బాగుంటుంది, జంతువులన్నీ కనపడతాయి, జింకలు, ఏనుగులు అండ్ అలాగే పక్షులు, నెమలు అవన్నీ వేసి. సో చాలా వెయిట్ చేసామన్నమాట వీడియోస్ క్యాప్చర్ చేయడానికి అని అన్నీ. అండ్ ఇంకొకటి, నేను ఈ రూట్ అయితే చాలా బాగుంది. మేము బస్లో ఉన్నాం కాబట్టి ఎక్కడ ఆగలేదు, వాళ్ళు ఆపిన దగ్గరే మేము ఆగాల్సింది కాబట్టి. కార్లో వెళ్ళింటే ఇంకొంచెం బాగుండిండు, because like మనకు నచ్చిన రూట్లో వెళ్ళినప్పుడు మనం ఆగితే బాగుంటుంది, కొంచెం సేపు వ్యూస్ని అవన్నీ ఎంజాయ్ చేస్తే. ఇంకా అలా స్టార్ట్ అయిపోయామని చెప్పా కదా. ఇలా రూట్స్ని వీడియో తీసుకుంటూ వచ్చేసాం. మధ్యలో వాన పడింది. కొంచెంసేపు సాంగ్స్ వింటూ, కొంచెంసేపు మాట్లాడుకుంటూ, గేమ్స్ ఆడుకుంటూ జర్నీ మొత్తం కొనసాగించేసామన్నమాట. ఇంకా లంచ్కి ఒక దగ్గర ఆపారు, ఊటీకి దగ్గరలో, మేబీ ఆ దగ్గరలోని ప్లేస్లో కొన్ని స్నాక్స్ తీసుకొని మళ్ళీ మేము స్టార్ట్ అయిపోయాం. చెప్పా కదా ఘాట్ రోడ్ అనేసి, క్వీన్ ఆఫ్ హిల్ స్టేషన్ అంటే ఆ మాత్రం ఘాట్ రోడ్ ఉండాలి. సో లైక్ అలా జర్నీ మొత్తం సాగింది. చూడండి ఎంత చెట్లు ఎంత పచ్చగా ఉన్నాయో. నాకైతే చాలా ఇష్టం నేచర్ మధ్యలో ఉండడం, కానీ కుదరదు. పెద్ద పెద్ద బిల్డింగ్స్ కంటే ఈ పచ్చటి పొలాల్లో ఉండడం అయితే నాకు చాలా చాలా ఇష్టం. చూడండి ఎంత బాగా రోడ్స్ని, ఇక్కడ రోడ్స్ని కూడా చాలా బాగా మెయింటైన్ చేశారు. లైక్ ఫారెస్ట్ ఏరియా దగ్గర ఇప్పుడు ఫర్ సపోజ్ మనం ఫీడ్ చేస్తాము అని చెప్పేసి సీసీ కెమెరాస్ అవన్నీ పెట్టడం జరిగింది. అండ్ అలాగే చాలా ప్రికాషన్స్ అయితే తీసుకున్నారు. అండ్ లైక్ వీళ్ళు సఫారీ రైడ్ కూడా పంపించారనమాట. లైక్ కొన్ని వెహికల్స్, వీళ్ళ ఓన్ వెహికల్స్ని జంగిల్ సఫారీ రైడ్కి కూడా అలో చేస్తారు. మాకు టైం లేదు కదా, మేము బస్సులో వెళ్ళాం, లేదంటే మేము అది కూడా ఎక్స్ప్లోర్ చేసేవాళ్ళం అనమాట. ఇలా కొంతమంది బస్సులో, కార్లో అలా వచ్చేస్తూ అలా ట్రావెల్ చేస్తూ వచ్చారనమాట. మేబీ ఊటీకే వెళ్ళారనుకుంటా. ఇంకా చెప్పా కదా దారిలో జింకలు అవన్నీ కనపడతాయి అనేసి. యాక్చువల్గా ఒక సైడే కనపడతాయి. సో మేము మా ఫ్రెండ్స్ అంతా ఏ సైడ్ ఎక్కడ ఏవి కనపడతాయని చెప్పేసి ఇక్కడ జింకలు కనపడుతున్నాయి అన్నప్పుడు ఆ సైడ్కి వెళ్ళడం, లేదంటే ఈ సైడ్కి వెళ్ళడం అలా చూసేసాం. ఏనుగు చూద్దామని అనుకున్నాం, చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత అయితే ఏనుగులు కనపడ్డాయి. వైల్డ్ లైఫ్కి అయితే ఫీడ్ చేయొద్దు అని చెప్పేసి బోర్డ్స్ వేశారు. అండ్ అందుకే చాలా వరకు ఏ వెహికల్ని ఎక్కడ స్టాప్ చేయనే లేదు, because ఎక్కడ ఫీడ్ చేస్తారు అని చెప్పి భయం. అండ్ ఇంకొకటి, ఎర్లీ మార్నింగ్ వెళ్తే మాత్రం ఎలిఫెంట్స్ రోడ్ పైన కూడా వెళ్తాయంట వాకింగ్కి, బట్ మేము కుదరలేదు చూడనీకి. ఈ ఫారెస్ట్ వచ్చేసి బందీపూర్ ఫారెస్ట్, కర్ణాటక బార్డర్లో ఉంటుంది.
నేను అందుకే చెప్పాను మైసూర్ టు ఊటీ రూట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అండ్ అలాగే మీరు జర్నీ టైంలో ఏం చేస్తారు అనేది కూడా కామెంట్ చేసేయండి. మీకు ఎలా అనిపించింది ఈ రూట్ కూడా అది కూడా కామెంట్ చేయండి, తెలుసుకుంటాను. ఇంకా ఇలా వీడియోస్ అన్నీ క్యాప్చర్ చేస్తూ జింకలు కనపడతాయి, తీసాను, వీడియో వస్తాయి. అండ్ లైక్ మేము జర్నీ ప్లాన్ చేసాం చాలా చాలా, కానీ కొన్ని కుదిరాయి. సో ఏ ప్లేసెస్కి వెళ్ళాలనుకునేది కూడా నేను వీడియో తీసి చెప్తాను, మీరు నచ్చితే అలానే వెళ్ళండి. చెప్పా కదా జింకలు అవన్నీ ఉన్నాయి అనేసి, చాలా ఉన్నాయండి జింకలు, గుంపులు గుంపులుగా ఉన్నాయి, ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర. ఇదే ఫారెస్ట్ ఏరియా, వీళ్ళకి ఓన్ వెహికల్స్ కూడా ఉన్నాయి సఫారీ రైడ్ ప్రొవైడ్ చేయడానికి అండ్ అలాగే జంగల్ సఫారీ. బీ కేర్ఫుల్ ఎక్కడైనా వెళ్ళేటప్పుడు. ఇవన్నీ ఇంకా అలానే ఉన్నాయి. రూట్ చాలా బాగుంది కదా, లైక్ అది జిగ్జాగ్గా లైక్ క్రాస్గా వెహికల్స్ అవన్నీ వస్తూ మనం ఇలా వెళ్తున్నప్పుడు చెప్పా కదా కార్లో వెళ్ళింటే ఇంకొంచెం బాగా ఎంజాయ్ చేసిండు. మేము కూడా చాలాసార్లు అనుకున్నాం కార్లో వెళ్ళింటే బాగుండని, కానీ మనం బడ్జెట్లో వెళ్ళాలి అని చెప్పేసి మన బడ్జెట్లోనే వెళ్ళిపోయామన్నమాట. ఇంతసేపు జర్నీ చేశాక టయర్డ్ అయ్యానని చెప్పి కొంచెంసేపు పక్కన ఉన్నాను. మా ఫ్రెండ్ వీడియో క్యాప్చర్ చేశారనమాట ఇవన్నీ. అవి వచ్చినప్పుడు మాత్రం లేపండి అని చెప్పాను, సో లేపారు. అలా చూసేసి కొంచెంసేపు కామ్ అయిపోయా. ఇంకా ఊటీకి దగ్గరలో ఉన్నప్పుడు వాన పడింది అనుకుంటూ ఉన్నాం, ఇలా వాన పడితే ప్లేసెస్ ఏం చూడలేమేమో అనేసి. మనల్ని ఎవర్రా ఆపేది, వాన పడినా ఎండొచ్చినా ఎంజాయ్మెంట్ మాత్రం పక్కా కదా అని చెప్పేసి అలానే అనుకున్నాం అనమాట. ఇంకా ఊటీకి దగ్గరలో ఉన్నామని అయితే అర్థమైంది. వాన ఫుల్గా పడుతుంది. ఇప్పుడు వేడివేడిగా ఏమైనా తింటే బాగుండు అని అనుకున్నాం, చల్ల చల్లగా. అలా అనుకున్నామో లేదో ఒక బస్ స్టాప్ దగ్గర ఆపారు. వేడివేడిగా బజ్జీలు అవన్నీ తిన్నాము. ఇంకా ఊటీకి దగ్గరలో అయితే ఉన్నాము. ఇదంతా ఊటీ కనపడుతుంది కదా మీకు ఈ వీడియోలో. అండ్ ఇవన్నీ బస్సెస్ నార్మల్గా. మేము రీచ్ అయ్యేసరికి ఊటీలో ఈవినింగ్ అలా అయింది. ఇంకా ఈవినింగ్ మేము రూమ్ తీసుకోవడానికి అని చెప్పేసి ఆటోలో వెళ్ళాం. అఫోర్డబుల్గానే ఉన్నాయి. అండ్ అలానే మేము Day 1 journey మొత్తం ఇలా సాగింది. అండ్ ఈవినింగ్ కొంచెం లైట్గా ఫుడ్ తినేసి రెస్ట్ తీసుకున్నాం. నెక్స్ట్ డే ఏ ప్లేసెస్కి వెళ్ళాము, ఎంత బడ్జెట్లో ఏ ట్రిప్ అయితే బాగుంటుంది, ఏ ప్లేసెస్ చూడాలనేది కూడా పార్ట్ 2 వీడియో వస్తుంది. రేపు వెయిట్ చేయండి. అండ్ అలాగే బెస్ట్ ప్యాకేజెస్ అని కూడా చెప్తాను. ఊటీ వచ్చేసింది. Tea gardens, pine forest and అలాగే clouds, hills, queen of hill stations కదా, ఆ మాత్రం ఉండాలి. సో అలా వచ్చింది. చూడండి అసలు మేఘాలు ఎంత కిందికి వచ్చాయో. Like, share, subscribe to our channel and అలాగే పార్ట్ 2 వీడియో కోసం వెయిట్ చేయండి. ఏ ట్రిప్ ప్యాకేజ్ తీసుకుంటే బెటరు అండ్ అఫోర్డబుల్ ప్రైస్ కోసం కూడా చెప్తాను. కొన్ని ఏ ప్లేసెస్ చూస్తే బెటర్ అండ్ పాయింట్స్ ఏవేవి హిల్ స్టేషన్స్ అండ్ అలాగే ప్లేసెస్ అన్నీ ఈ పార్ట్ 2లో మెన్షన్ చేశాను. ఇది Day 1 కాబట్టి ఇలా అయిపోయింది గైస్. అండ్ కామెంట్ చేయండి మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో, లైక్ చేయండి, అలానే షేర్ కూడా చేయండి. బాయ్. పార్ట్ కోసం వెయిట్ చేయండి.